We all believe that మంచి కంటెంట్ తీయాలి. వెబ్ సిరీస్ అంటే ఎక్కడో చిన్న చూపు, మన తెలుగు ఆడియన్స్కి కొంచెం ఎక్కువ చిన్న చూపు వెబ్ సిరీస్ అంటే. ఎందుకంటే మనం ఫ్యామిలీ మొత్తం కూర్చొని చూసే ఒక వెబ్ సిరీస్ చాలా తక్కువ. సో ఇది మార్క్ my words పెట్టినప్పుడే we decided that whatever content we do, we will make sure that whole family కూర్చొని చాలా హ్యాపీగా చూసే సిరీస్లు కానీ ప్రాజెక్టులు కానీ చేయాలని. అయితే మనం ఒకటి అనుకుంటాం, ఆ, విధి ఒకటి తలుస్తుంది, అదే జీవితం అని చెప్పి మా అమ్మమ్మ చెప్పేది. ప్రాబబ్లీ లెవెన్ ఇయర్స్ కష్టపడ్డాను డైరెక్టర్ అయిదామని, నేను అనుకోకుండా ప్రొడ్యూసర్ అయిపోయాను. So I'm happy for that. ఈ ఆపర్చునిటీ ఇచ్చి నన్ను నమ్మి ఆ, ఈ ఆపర్చునిటీ ఇచ్చిన ఈటీవీ విన్ టీమ్కి, సాయికృష్ణ గారికి, నితిన్ గారికి, పాపినేడు గారికి, everybody, thank you so much.
So ఇంకా ఆ, ప్రతి లైట్ మ్యాన్ కానీ ఫోకస్ పుల్లర్స్ ఇంకా చాలామంది సపోర్ట్ చేశారండి సెట్ మీద నాకు. Thank you so much. Next ఇంకా కాస్టింగ్ క్రూ అండి. కాస్టింగ్ తాతగారిని ఫస్ట్ ఎప్పుడైతే మెయిన్ అన్ని అన్ని క్యారెక్టర్స్ దీంట్లో మెయిన్ కీ రోల్స్ అండి. సో ఫస్ట్ తాతగారిని చాలా చిల్ పర్సన్ కావాలనుకున్నా. బేసిక్గా రియల్ లైఫ్లోనే చిల్ పర్సన్ ఆయన. Thank you so much అండి అశోక్ చంద్ర గారు. ఇంకా ప్రదీప్ గారు, ఆ, కేశవ్ దీపక్ గారు, కిరీటి గారు, ఆ, విక్కీ, thanks అన్న, హరి గారు. ఇంకా తర్వాత ఇంకా నెక్స్ట్ మొత్తం షూట్ అంతా అయిపోయిన తర్వాత చ- ఇక నెక్స్ట్ అనిల్ అన్న దగ్గరికి, అనిల్ అన్న నన్ను మొ- మొహమాటం లేకుండా నిర్మోహమాటంగా చేసినవన్నీ కట్ చేసి పడేశారండి చాలా చోట్ల. అన్న ప్లీజ్ అన్న కొంచెం ఉంచుదామని అంటే ఎందుకు అన్న అనేవాళ్ళు. Thank you so much అన్న అనిల్ అన్న. నెక్స్ట్ ఇంకా సౌండ్ డిజైన్ మనీ బ్రో, ఎప్పుడు మిడ్ నైట్ వన్ థర్టీకి బ్రో ఇక్కడ చిన్న సౌండ్ ఒకటి మిస్ అయింది బ్రో అంటే ఆ అనుకుని ఓకే ఓకే బ్రో అనేవాడు. బట్ ప్రతి సౌండ్ ఈచ్ అండ్ ఎవ్రీ చిన్న సౌండ్ కూడా ఆ, ఎప్పుడైనా కానీ మిడ్ నైట్ కూడా చేసి పంపించారండి. Thank you so much bro. ఇంకా సంతోష్ బ్రో, ఆయనతో పాటు ఇంకా లాస్ట్ మిడ్ నైట్లు కూడా మిక్సింగ్ దాంట్లో వర్క్ చేసినామండి. Thank you so much.
ఈ ఈ ప్రాజెక్ట్కి నేను ముగ్గురికి thanks చెప్పాలండి. ఒకటి మా హరీష్ అన్న ప్రొడ్యూసర్, రెండు ఆ, సాయి అన్న, నితిన్ అన్న, థర్డ్ ఈ ప్రాజెక్ట్ ఇంకా రావడానికి ఇన్ఫినిటమ్ ఎస్డి సార్ కానీ వ్యాండీ మ్యామ్ వాళ్ళ సపోర్ట్ కూడా చాలా ఉందండి. ఈ ముగ్గురు కనుక లేకపోయి ఉంటే ఇంత మంచి ప్రాజెక్ట్ చేసే వాళ్ళమే కాదు. అండ్ వినోద్, నీ గురించి లాస్ట్లో చెప్తానులే. సో నితిన్ అన్న అన్నట్టు ఇప్పటివరకు యూట్యూబ్లో చేసాం. ఆ రిలీజ్ అయ్యే వరకు ఆ కంగారు నాకు కూడా ఉన్నది. అంటే ఓకే వస్తారా, యూట్యూబ్లో సపోర్ట్ చేసినట్టే జనాలు చూస్తారా అన్న టెన్షన్ చాలా ఉన్నది. రిలీజ్ అయిన ఒక వన్ టూ డేస్ కూడా నేను ఆ ట్రాన్స్లోనే ఉన్నా. సాయన్న ఫోన్ చేసి "ఆ, ఏంటి రెస్పాన్స్ అని అంటే నన్ను అసలు ఏమి మాట్లాడేవాని కాదు. అది కాదన్న, నాకేం అర్థం కావట్లేదు బేసిక్గా అని అంటే, లేదు చాలా బాగా వెళ్తుందని చెప్పి ఈ- ఈ ఈ మొన్న seventy five million streaming minutes చూసిన తర్వాత అమ్మయ్య ఓకే ప్రశాంతంగా, ఆ, అక్కడ ఎలా అయితే ఎంకరేజ్ చేశారో ఇక్కడ కూడా మమ్మల్ని అలానే ఎంకరేజ్ చేశారని చెప్పి కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యా.
దానికి చాలా రీజన్స్ ఉన్నాయండి. డైరెక్టర్ వినోద్ కావచ్చు, మా రెహాన్. రెహాన్ వర్క్ నాకు ఎప్పుడు బాగుందని అర్థమైందంటే, చాలామంది సిరీస్ చూసిన తర్వాత సోనియా కన్నా నువ్వే బాగున్నావు అని అంటే నాకు అప్పుడు నాకు అప్పుడు అర్థమైంది మనోడి పనితనం. సో రెహాన్ అనే కాదండి, ఇందులో వర్క్ చేసిన ప్రతి ఒక్కళ్ళు, ప్రొడక్షన్ డిజైన్, ప్రొడక్షన్ శివమ శివమచ్చ అన్న కావచ్చు, చాలామంది ఉన్నారు. ఇంకా మ్యూజిక్ డైరెక్టర్ సింజిత్, అందరూ అంటే ప్రతి క్రాఫ్ట్ వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెట్టి ఈ ప్రాజెక్ట్కి చేశారండి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది రిజల్ట్ చూస్తుంటే. సో దీని తర్వాత కూడా ఇంకా బెస్ట్ కాంటెంట్స్ తోటే మేము ముందుకు వస్తాం. శశిమదనానికి ఎలా అయితే సపోర్ట్ చేశారో అలానే మేము చేసే ప్రతి ప్రాజెక్ట్కి సపోర్ట్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. And thank you so much E T V Win. ఇప్పుడు వినోద్ గురించి చెప్పాలంటే మాది కత్తికి బొచ్చుకి ఉన్న సంబంధం. టూ థౌజండ్ నైన్టీన్లోనే మేము ఫస్ట్ వర్క్ చేయడం స్టార్ట్ చేసాం. అప్పటి నుంచే మాకు పరిచయం. సో అంటే ఒక డైరెక్టర్లా కాకుండా ఎప్పుడూ ఒక ఫ్రెండ్లానే ఉండేవాడు అప్పటి నుంచి కూడా. సో ఆ బాండ్ ఉండటం వల్ల సెట్స్ మీద కూడా ఇంకా ఫ్రీగా మాకు చాలా బాగా జరిగింది షూటింగ్. అది కా షూటింగ్ కానివచ్చు, అది కానివచ్చు. అండ్ అశోక్ చంద్ర గారు, మా అన్నయ్యగా చేసిన కేశవ్ దీపక్ గారు, నాకు ఎప్పటికీ గుర్తుందన్న, కలిసిన ఫస్ట్ టైము ఇతనే నీకు బ్రదర్ క్యారెక్టర్ చేస్తున్నారని చెప్పిన తర్వాత ఆయన నన్ను పక్కకు తీసుకెళ్ళి ఒక క్వశ్చన్ అడిగారండి. ఎప్పటికీ నాకు అది అలా తిరుగుతూనే ఉంటుంది. నీతో సీరియస్గా మాట్లాడాలంటే ఏదో ఈ నేను ఎప్పుడు ఏమి అల్లరి పని చేసి నీ దగ్గర అని భయం వేసింది. కుర్చీ అలా వేసి what is Madan's psyche అని అడిగారు. ఫస్ట్ నాకు ఆన్సర్ చెప్పాలంటే నాకు అర్థం కాలే ఏం చెప్పాలన్నది. ఆ తర్వాత ఓకే ఆయన ఏం అడుగుతున్నారని అర్థం చేసుకొని చెప్పాను. అన్న thank you so much. నిజంగానే మీ అన్నయ్య అని అడుగుతున్నారు చాలామంది.
అంటే నార్మల్ క్యారెక్టర్ హీరో అంటే క్యారెక్టర్ ఆర్క్ ఉంటుంది. థియేటర్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాం కాబట్టి పాపం అడిగాను నిన్ను. సీరియస్ యాక్టర్గా అన్- అనిపించారు, ఇలా జోవియల్గా ఉంటాడు అనుకోలేదు. మ- మదన్ క్యారెక్టర్ ఏంటి, క్యారెక్టర్ ఆర్ట్స్ ఏంటి? ఎందుకంటే నేను స్క్రిప్ట్ ఏం అడగలేదండి హరీష్ని. ఫోన్ చేయగానే ఎస్ వచ్చేస్తుంది, దానికి ఏం లేదు. మన కో యాక్టర్స్ నుంచి తెలుసుకోవాలనే ఉత్సాహం అంతే. Not to discourage you, but phenomenal actor.
Thanks అన్న. సో ఇంకా విక్కీ కానివ్వచ్చు, కిరీటి అన్న కావచ్చు, మన హరిబ్రో కానివ్వచ్చు, అందరూ వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెట్టారు. మా ఫాదర్ కూడా, అంటే మా ఫాదర్ కాదండి, సోనియా ఫాదర్. అండ్ లేదండి, అటు ఇటు బాగానే దాక్కున్నాను నేను, మీరేం పట్టుకోలేకపోయారు. వచ్చేస్తే వచ్చేస్తే ఈటీవీ వాళ్ళని అడగండి, రెండున్నర లక్షలు మాకు సంబంధం లేదు. ఇంకా ఆ ఆ ట్వంటీ ప్రాజెక్ట్స్ ఏదైతే ఉన్నారో అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా మళ్ళీ కోరుకుంటున్నాను. దానికి ఏదో ఒకటి చెప్పండి మరి, నెక్స్ట్ స్క్రిప్ట్ పట్టుకొని వస్తాం. అండ్ మా ఎడిటర్ గారు అసలు అందరూ వాళ్ళ హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెట్టారు. ఇంకా సోనియా గురించి అంటే పర్టికులర్గా మాట్లాడాల్సిన అవసరం లేదు, మీ అందరికీ తెలిసిందే.
ఏంటది, మాట్లాడొచ్చు కదా.
అయితే నాకు తెలీదండి. సో సో యా తను ఉంది కాబట్టే ఆ, ఏదో రియల్ లైఫ్ కపుల్ అని కాదు, ఆ కెమిస్ట్రీ బాగా వర్కౌట్ అయింది. అంటే సోనియా చేసింది కాబట్టి ఇంకొంచెం ఫ్రీగా నేను ఆ, నా ఎఫర్ట్స్ పెట్టగలిగాను. So thank you very much. ఇలానే మిగిలిన ప్రాజెక్ట్స్కి కూడా నాకు సపోర్ట్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఫైనల్గా మా పేరెంట్స్కి నేను thank you చెప్పాలండి. వాళ్ళ సపోర్ట్ లేకపోతే నేను ఈరోజు ఇక్కడ ఉండేవాడిని కాదు. అటు ఫైనాన్స్.
నంబర్ ఆఫ్ ప్లాట్ఫామ్స్లో చేస్తున్నాము. నా టెలివిజన్ కెరియర్ స్టార్టింగ్ ఈటీవీ నుంచే స్టార్ట్ చేశాను. అండ్ మళ్ళీ ఓటీటీలో ఈటీవీ ఈటీవీ విన్లోనే చేస్తున్నాను. దానికి I'm so grateful. And I still remember, ఒక ఓటీటీ లాంచ్కి నేను సిద్ధు ఇన్విటేషన్ వస్తే వెళ్ళాము. We were sitting back and ఇద్దరు కళ్ళలో నీళ్ళు తిరుగుతున్నాయి. మనకెప్పుడు అలా లాంచ్ అవుతుంది మన ప్రాజెక్ట్ అన్న ఇది అనుకుంటా ఉన్నాము. అండ్ ఇవాళ టీజర్ కాదు, ట్రైలర్ కాదు, లాంచ్ కాదు, సక్సెస్ మీట్ మీద నుంచున్నాం. అండ్ దానికి thank you so much మీ అందరికీ. ఎందుకంటే సీరియల్ చేసాం, యూట్యూబ్లో చేసాం, అండ్ then reels చేస్తున్నాం. ఇక్కడ చేశారు, అక్కడ చేశారు, ఇంకేం చూస్తాం, ఎన్నిసార్లు చూస్తాం అని అనుకోకుండా ఎన్నిసార్లు మేము ఇద్దరం చేసినా అంతే సపోర్ట్ ఇస్తున్నారు. అండ్ నిజంగా విన్లో మా కోసం సబ్స్క్రిప్షన్ తీసుకొని మరీ చూస్తారు అని మేము అనుకోలేదు. అండ్ ఇవాళ ఆ, ఇంత సక్సెస్ఫుల్గా మా ఇద్దరిని నుంచోబెట్టారు. Thank you so much. And Harish అన్న ఫస్ట్, ఆయన లేకపోతే ఇవాళ మేము ఎవరం లేము. Because ఆయన ఈ ప్రాజెక్ట్ నుంచే మార్క్ my words start చేశారు. దానికి thank you so much అన్న. అండ్ నాకు స్టిల్ గుర్తుంది, ఆ లాంచ్లో సిద్ధు నితిన్ బ్రోని ఎంత ట్రబుల్ చేశాడు, కాల్ చేసి మాది పుష్ చేయండి, శశిమదనం కాన్సెప్ట్ ఉంది, కాన్సెప్ట్ ఉంది అని. ఆ, నేను ఒక స్టేజ్లో ఇబ్బంది పడ్డాను, మేబీ కరెక్ట్ కాదేమో, వాళ్ళు ఏ ఇందులో ఉంటారో. బట్ then అసలు పట్టు వదలని విక్రమార్కుళ్ళ అదే పని మీద ఫోన్లు చేసి ఇచ్చేసారు. బ్యాక్ ఎండ్లో పాపం స్క్రిప్ట్ బాగుంటే ఆ, ఎంత దూరమైనా వాళ్ళు ఎంకరేజ్ చేస్తారు అన్న దానికి మేమందరం ఒక example. Thank you Nitin bros, thank you Sayanna. ఇవాళ మీరు బ్యాక్ ఎండ్లో అలా పుష్ చేయకపోయి ఉంటే మేబీ మేము ఇలా ఉండేవాళ్ళం కాదు ఇవాళ. అండ్ అందరికీ పేరు పేరున thank you so much. ఎవరిని మర్చిపోలేదు కదా? వద్దు, మళ్ళీ లాగ్ అవుతుంది అంటారు. Yeah, so and then Vinod Vinod ఎప్పుడో షార్ట్ ఫిల్మ్లో చేసేవాళ్ళం మేము రౌడీ బేబీ అనే యూట్యూబ్ ఛానల్కి. ఆ తర్వాత two years at a stretch disappear అయిపోయాడు ఎవరికి కనపడకుండా. అండ్ మళ్ళీ ఇప్పుడు శశిమదనం అనే స్క్రిప్ట్తో వచ్చాడు. ఆ, ప్రతి ఒక్కరికి ఒక టైం రావాలి, కష్టపడితే ఖచ్చితంగా అది వస్తుంది అనడానికి Vinod all of a sudden మా లైఫ్లోకి రావడం, అండ్ then మేము కూడా ఒక హండ్రెడ్ పర్సెంట్ ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలి అన్న గట్ ఫీలింగ్తో ఉండడం, ఆ, ఇదంతా ఒకేసారి జరిగింది. Thank you Vinod. And Rehan చాలా కోపదారి మనిషి.
Yeah, but then hundred percent efforts పెడతాడు రెహాన్. ఎంతైతే తను స్టిల్ ఎప్పుడైనా ఇంటికి వచ్చినా సరే టెలివిజన్ ముందు ఫ్రేమ్స్ కానీ, కెమెరా ఎలా ఆపరేట్ చేయాలి, ఏం చేయాలి, లైటింగ్ ఇవి అవి ట్వంటీ ఫోర్ బై సెవెన్ అలానే వర్క్ చేస్తూ ఉంటాడు. అండ్ ఆల్మోస్ట్ నా దగ్గర కూర్చున్నప్పుడు కూడా ఒకటే అంటాడు, ఎక్కువ మాట్లాడు, ఏదో ఒకటి చేయాలి సోనియా, ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలి అదే అంటాడు. So I could see that clearly in him. So thank you Rehan. Actually చాలామంది సిద్ధు అనుకుంటున్నాడు కానీ చాలామంది నన్ను బాగా చూపించావు అని అంటున్నారు. అండ్ then ఈ మ్- మా అందరి ఓన్ టాలెంట్ని ఎంకరేజ్ చేసిన ఈటీవీ విన్కి thank you so much. నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను. అండ్ ఇవాళ ఈ స్టేజ్ మీద నిలబడి నాకంటూ ఒక పేరు వచ్చింది అంటే ఎప్పుడు ఆదరించిన వాళ్ళని మర్చిపోకూడదు. అది కార్తిక్ గారు, Virupaksha director. I will always be grateful for him because యూట్యూబ్లో చేసింది, సీరియల్లో చేసింది ఎందుకు మళ్ళీ సినిమాలో పెట్టుకోవడం అని చాలామంది అనుకుంటారు. బట్ ఆయన ఈ బౌండరీస్ అన్నీ కాకుండా పర్ఫామ్ పర్ఫామ్ చేస్తే చాలు అనుకొని ఆ, ముందుకు ఎంకరేజ్ చేశారు. Thank you so much, thank you so much.